Rama Rama Jaya Raja Rama, Rama Rama Jaya Sita Rama, Rama Rama Jaya Raja Rama, Rama Rama Jaya Sita Rama, శుద్ధ బ్రహ్మ పరాత్పర రామ, కాలాత్మక పరమేశ్వర రామ, శుద్ధ బ్రహ్మ పరాత్పర రామ, కాలాత్మక పరమేశ్వర రామ. విభీషణుడు పుష్పక విమానాన్ని అలంకరించి తీసుకుని వచ్చాడు. సీతారామ లక్ష్మణుడు ఎక్కిన తరువాత సుగ్రీవుడు, హనుమంతుడు మొదలగు వారు ఎక్కారు. విమానము గాలికన్నా వేగముగా వెళ్ళసాగినది. దారిలో శ్రీరాముడు సీతాదేవికి సేతువు మొదలగు ప్రదేశాలను చూపించాడు. ఒకచోట విమానము ఆగి క్రిందకు దిగమన్నాడు రాముడు. వెంటనే విమానము భూమి మీద నిలిచింది. అందరూ భరద్వాజుని ఆశ్రమానికి వెళ్ళి ఆయన ఆశీస్సులు పొంది ఆయన ఆతిథ్యం స్వీకరించారు. తదుపరి భరద్వాజుని వద్ద సెలవు తీసుకొని విమానమెక్కారు. హనుమంతుడు ముందుగా నందిగ్రామము చేరి భరత శత్రుఘ్నులతో శ్రీరాముడు వస్తున్నట్లుగా తెలిపాడు. భరత శత్రుఘ్నులు ఎదురు వచ్చారు. విమానము వచ్చి ఆగింది. అందరూ దిగిరాగానే భరత శత్రుఘ్నులు సీతారామ లక్ష్మణులను నమస్కరించారు. రాముడు వచ్చాడని తెలిసి కౌసల్య, కైకేయి, సుమిత్ర, వశిష్ఠాది గురువులు, మంత్రులు క్షణాలలో రథాల మీద నందిగ్రామం చేరారు. గుహుని తీసుకుని రమ్మని ఒక సేవకుని పంపాడు రాముడు. తర్వాత అందరూ ఆనందోత్సాహములతో మహావైభవముగా అయోధ్య చేరారు. సీతారామ పట్టాభిషేకము. పట్టాభిషేకానికి ముహూర్తము నిర్ణయించారు. మరలా అయోధ్య నగరంలో జీవకళ ఉట్టిపడుతూ మంగళారుతర్యములో మార్మోగుతుండగా పురజనులు అందరూ గొప్పగా వేడుకలు జరుపుకుంటున్నారు. హనుమంతుడు పుణ్యనదుల నుండి బంగారు కడవలలో నీరు తెచ్చి ఇవ్వగా సీతారాములు స్నానాలు చేయించారు. పట్టు పీతాంబరులు కట్టి నగలు అలంకరించారు. మంగళవాద్యములు మ్రోగుచుండగా పురోహితులు మంత్రోచ్చారణ మధ్య వశిష్ఠుడు సీతారాములను సింహాసనమై కూర్చోపెట్టారు. భరతుడు పాదుకలను తెచ్చి శ్రీరామునికిచ్చి శ్రీరాముని పాదాలకు తొడిగి, అన్న, నా బాధ్యత తీరిపోయింది అని ఆయన పాదాలకు నమస్కరించాడు. హనుమంతుడు శ్రీరాముని పాదాల వద్దనే కూర్చున్నాడు. తరువాత శ్రీరాముడు అందరినీ పేరు పేరున పిలిచి ఎవరికి తగిన కానుకలను వారికిచ్చి సత్కరించాడు. సీతాదేవికి గొప్ప ముత్యాలహారం అలంకరించాడు. అప్పుడు సీతాదేవి శ్రీరాముని ముఖారవిందము వైపు చూసి ఆ తర్వాత, నాయన హనుమ, ఇలా రా అని పిలిచింది.
హనుమంతుడు ముకళిత హస్తుడై సీతాదేవి ఎదురుగా నిలబడ్డాడు. ఏమిటి తల్లి ఆజ్ఞ అన్నాడు. సీతాదేవి నవ్వుతూ రాముడు తన అలంకరించిన హారాన్ని తీసి హనుమ కంఠమున అలంకరించినది. అది చూసి అందరూ ఎంతో సంతోషించారు. తరువాత అందరూ రాముని వద్ద సెలవు తీసుకొని ఎవరిళ్లకు వాళ్ళు వెళ్ళిపోయారు. కౌసల్యాది తల్లులు ముగ్గురు అమితానందము పొందారు. రామరాజ్య వైభవము. శ్రీరాముని పాలనలో ప్రజలు అన్ని విధాలా సంతృప్తులై సుఖ సంతోషాలతో కరువు అనే పదానికి తావు లేకుండా గడుపుతున్నారు. శ్రీరాముడు ప్రజలను కన్న బిడ్డల కంటే మిన్నుగా చూస్తున్నాడు. రోగాలు కలహాలు లేకుండా, దొంగల భయమనేదే ఎరగకుండా ప్రజలు సుభిక్షముగా నిత్య వసంతములే కాలం గడుపుతున్నారు. భరత లక్ష్మణ శత్రుఘ్నుల సేవలందుకుంటూ శ్రీరాముడు మానవ లోకానికి ఆదర్శ ప్రభువై రాజ్యపాలన చేస్తున్నాడు. కొన్నాళ్లకు సీత నెల తప్పింది. రాజ్యమంతటా వేడుకలు చేసుకున్నారు. కౌసల్య, సుమిత్ర, కైకేయిల ఆనందానికి హద్దు లేకపోయాయి. రామచంద్రాయ వినుత రాజ రామనోహర.